నమస్తే సార్. నమస్తే మేడం.
నమస్తే అమ్మ.
ఎక్కడి నుంచి వచ్చారు?
BN Reddy.
LB Nagar.
LB Nagar.
LB BN Reddy.
Okay, ఎవరు చెప్తే వచ్చారు? ఎలా వచ్చారు? ఏ సమస్య, ఎలా, ఏ సమస్యతో వచ్చారు?
మేము యూట్యూబ్లో చూసి వచ్చాము. Personal issues.
Personal issues. Okay, ఇప్పుడు వస్- వచ్చారు కదా, ఎన్నో క్లాక్ వచ్చారు? ఎలా జరిగింది దర్శనం?
మేము
స్వామివారు చెప్పింది నిజమేనా?
మేము మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ ఫోర్ థర్టీకి వచ్చాము.
ఓకే.
అండ్ అప్పటి నుంచి ఉన్నాము.
ఉమ్.
అండ్ అమ్మవారి సేవలో కూడా ఉన్నాము. అండ్ ఫైనల్గా అమ్మవారు చెప్పింది, మేము అనుకున్నది అమ్మవారు చెప్పింది.
అవునా?
ఇట్స్ ఆల్ ట్రూ.
అన్ని నిజాలేనా?
అని నిజాలే.
ఓకే, మీకు ఎలా అనిపించింది మేడం?
నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మేము అనుకున్న దానికి వచ్చాము, అనుకున్నది అమ్మవారు కూడా చెప్పారు. సో చాలా హ్యాపీ.
ఓకే, అంటే మీ పర్సనల్ ఇష్యూస్ అన్ని ఆ, అమ్మవారు వచ్చినప్పుడు చెప్పారా?
చెప్పేశారు.
అదంతా నిజమేనా?
ఎస్, మేము ఎస్, మేము ఏం అడగకుండానే అమ్మవారే చెప్పేశారు.
ఓకే. Okay,
That's fact and true. Okay,
okay, అదంతా మరి ఎప్పుడు నిజం కాబోతుంది? ఏం టైం కూడా చెప్తారు కదా?
అవన్నీ చెప్పలేదు.
అదేం చెప్పలేదు ఇంకా,
టైం ఏం టైం ఫ్రేమ్ ఏం చెప్పలేదు.
ఓకే, త్వరలో
త్వరలో
త్వరలో అని చెప్పారు.
అవుతుంది.
ఆ,
ఓకే.
మనం చెప్పకుండానే చెప్పారు.
ఓకే, ఈ గుడి వాతావరణం ఇ- ఇక్కడికి రాగానే మీకు ఎలా అనిపించింది ఫస్ట్ ఆఫ్ ఆల్?
బాగుంది. ఒక వైబ్రేషన్,
చాలా పీస్ఫుల్గా ఉంది,
ఓకే,
నాకైతే ఒక వైబ్రేషన్ అనిపించింది.
చాలా హ్యాపీగా పీస్ఫుల్గా ఉంది.
ఇక్కడ నుంచి వెళ్ళబుద్ధి కాదు చాలా మందికి, సో అలా మీకు ఏమైనా అనిపించిందా అని చెప్పేసి.
సో మార్నింగ్
నీ మీకే తెలియదు, ఫోర్ థర్టీకి వచ్చే మార్నింగ్ ఇప్పుడు టైం ఎంత అయింది?
ట్వెల్వ్ వన్ అయిపోయింది.
వన్ అయింది,
ఉమ్.
వన్ ఓ క్లాక్.
ఇంకా ఉన్నాం మేము.
సో మాకు ఇంకా ఉండాలనిపించింది కాబట్టి ఇంకా ఇక్కడే ఉన్నాం మేము.
ఓకే, ఇంకేం ఇంకేం కావాలనుకుంటున్నా మీ లైఫ్లో? ఇంకేమేమి అభివృద్ధి చెందుకోవాలని ఇక్కడ మొక్కుకొని ఇక్కడికి వచ్చారు చెప్పండి.
అన్ని సక్సెస్ అయితే మళ్ళీ వస్తాం.
వచ్చి ఏం చేస్తారు?
ఏదో ఒకటి మా తరపు మా తరపున ఏదో అమ్మవారికి ఏదైనా ఇవ్వాలనుకుంటే మేము ఇచ్చేస్తాం.
మేము మేము అనుకున్నది కోరిక ఏదో ఒకటి అమ్మవారికి మేము ఇస్తాం.
Okay, thank you.
Okay, thank you.
Thank you so much.
నమస్తే సార్. నమస్తే మేడం.
నమస్తే అమ్మ.
ఎక్కడి నుంచి వచ్చారు?
BN Reddy.
LB Nagar.
LB Nagar.
LB BN Reddy.
Okay, ఎవరు చెప్తే వచ్చారు? ఎలా వచ్చారు? ఏ సమస్య, ఎలా, ఏ సమస్యతో వచ్చారు?
మేము యూట్యూబ్లో చూసి వచ్చాము. Personal issues.
Personal issues. Okay, ఇప్పుడు వస్- వచ్చారు కదా, ఎన్నో క్లాక్ వచ్చారు? ఎలా జరిగింది దర్శనం?
మేము
స్వామివారు చెప్పింది నిజమేనా?
మేము మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ ఫోర్ థర్టీకి వచ్చాము.
ఓకే.
అండ్ అప్పటి నుంచి ఉన్నాము.
ఉమ్.
అండ్ అమ్మవారి సేవలో కూడా ఉన్నాము. అండ్ ఫైనల్గా అమ్మవారు చెప్పింది, మేము అనుకున్నది అమ్మవారు చెప్పింది.
అవునా?
ఇట్స్ ఆల్ ట్రూ.
అన్ని నిజాలేనా?
అని నిజాలే.
ఓకే, మీకు ఎలా అనిపించింది మేడం?
నాకు చాలా హ్యాపీగా అనిపించింది. మేము అనుకున్న దానికి వచ్చాము, అనుకున్నది అమ్మవారు కూడా చెప్పారు. సో చాలా హ్యాపీ.
ఓకే, అంటే మీ పర్సనల్ ఇష్యూస్ అన్ని ఆ, అమ్మవారు వచ్చినప్పుడు చెప్పారా?
చెప్పేశారు.
అదంతా నిజమేనా?
ఎస్, మేము ఎస్, మేము ఏం అడగకుండానే అమ్మవారే చెప్పేశారు.
ఓకే. Okay,
That's fact and true. Okay,
okay, అదంతా మరి ఎప్పుడు నిజం కాబోతుంది? ఏం టైం కూడా చెప్తారు కదా?
అవన్నీ చెప్పలేదు.
అదేం చెప్పలేదు ఇంకా,
టైం ఏం టైం ఫ్రేమ్ ఏం చెప్పలేదు.
ఓకే, త్వరలో
త్వరలో
త్వరలో అని చెప్పారు.
అవుతుంది.
ఆ,
ఓకే.
మనం చెప్పకుండానే చెప్పారు.
ఓకే, ఈ గుడి వాతావరణం ఇ- ఇక్కడికి రాగానే మీకు ఎలా అనిపించింది ఫస్ట్ ఆఫ్ ఆల్?
బాగుంది. ఒక వైబ్రేషన్,
చాలా పీస్ఫుల్గా ఉంది,
ఓకే.
నాకైతే ఒక
చాలా హ్యాపీ.
హ్యాపీగా పీస్ఫుల్గా ఉంది.
వైబ్రేషన్ అనిపించింది
ఇక్కడ నుంచి వెళ్ళబుద్ధి కాదు చాలా మందికి. సో అలా మీకు ఏమైనా అనిపించిందా అని చెప్పేసి.
సో మార్నింగ్
నీ నీకే తెలియదు ఫోర్ థర్టీకి వచ్చే మార్నింగ్ ఇప్పుడు టైం ఎంత అయింది?
ట్వెల్వ్ వన్ అయిపోయింది మ్మ్.
వన్ అయింది ఇంకా ఉన్నాం మేము.
వన్ ఓ క్లాక్. సో మాకు ఇంకా ఉండాలనిపించింది కాబట్టి ఇంకా ఇక్కడే ఉన్నాం మేము.
ఓకే, ఇంకేం ఇంకేం కావాలనుకుంటున్నారు మీ లైఫ్లో? ఇంకేమేమి అభివృద్ధి చెందుకోవాలని ఇక్కడ మొక్కుకొని ఇక్కడికి వచ్చారు చెప్పండి.
అన్ని సక్సెస్ అయితే మళ్ళీ వస్తాం.
వచ్చి ఏం చేస్తారు?
ఏదో ఒకటి మా తర మా తరపున ఏదో అమ్మవారికి ఏదైనా ఇవ్వాలనుకుంటే మేము ఇచ్చేస్తాం Okay
మేము మేము అనుకున్నది కోరిక ఏదో ఒకటి అమ్మవారికి మేము ఇస్తాం.
Okay thank you.
thank you.
Thank you so much.